అమ్మయ్య, ఈ ఫోర్టీన్ డిగ్రీస్ చలిని తట్టుకోవడానికి అన్నీ వేసేసా. ఎక్కడికి సినిమాకా షికార్కా అనుకుంటున్నారా? ఈ చలిలో షికార్కి వెళ్ళే మూడ్ లేదు, సినిమాకి వెళ్దామంటే సినిమాలు లేవు. వీక్ అంతా స్ట్రెస్ ఫ్రీగా హ్యాపీగా ఉండాలంటే వీకెండ్స్లో కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకోవాలి కదా. ఆ ప్రిపరేషన్స్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కూరగాయలు, ఫ్రూట్స్ తెచ్చుకోవడం. ఆన్లైన్ యాప్స్ మీద డిపెండ్ అవ్వడం నాకు పెద్దగా ఇష్టం ఉండదు, అందుకే నేను పర్సనల్గా వెళ్ళి చూసి తెచ్చుకోవడానికి ఇష్టపడతాను. ఇదైతే మా సండే మార్కెట్. ఇంకెందుకు ఆలస్యం, అటాక్! వారానికి సరిపడా ఫ్రూట్స్, వెజిటబుల్స్ తీసేసుకొని ఇంటికి వెళ్ళిపోయి నీట్గా వాటిని ఆర్గనైజ్ చేసేసుకోవడమే. ఇంతకీ నేను ఈ వెజిటబుల్స్ అన్నీ ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను, వీకెండ్స్లో వీక్ డేస్ కోసం ఏమేమి ప్రిపరేషన్స్ చేసుకుంటాను, నా సండే ఎలా ఉంటుంది, ఇంతకీ సండే ఫండేనా బిజీ డేనా, ఆదివారం ఆడవాళ్ళకి సెలవా, ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ కావాలంటే full video link channel name కింద ట్యాగ్ చేస్తున్నాను, తప్పకుండా చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీ వీక్ కూరగాయలతో పాటు ఈ కప్స్ కూడా కలర్ఫుల్గా నన్ను అయితే టెంప్ట్ చేసేస్తూ ఉంటాయి. వీడియో ఇక్కడ వరకు చూసారు, లైక్ చేయొచ్చుగా.